Hi friends, welcome back to S K sixteen agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత ఫ్రెండ్స్, గురువారం సంత, రాజాం సంత ఫ్రెండ్స్. ఇది శ్రీకాకుళం నుంచి బొబ్బిలి వెళ్ళే రూట్లో అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఈ సంత ప్రతి గురువారం రాజాం సంత ఫ్రెండ్స్. ఈ సంతకైతే వచ్చాము. ఈ వారం అయితే చాలా రోజులు బట్టి అయితే వీడియోస్ అయితే తీయలేదు ఫ్రెండ్స్, కొంచెం పర్సనల్ ప్రాబ్లం వల్ల అయితే. మళ్ళీ మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు తీసుకురావడానికి అయితే ట్రై చేస్తాను ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా చూసిన వాళ్ళు అయితే కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్, నేను కంపల్సరీ క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. ఇంకొక విషయం ఫ్రెండ్స్, ఎవరైనా అమ్మాలి ఆవులు అమ్మాలన్నా కొనాలన్నా కంపల్సరీ డిస్క్రిప్షన్లో నా నెంబర్ అయితే ఇస్తాను ఫ్రెండ్స్, మీరు కాంటాక్ట్ చేయండి. నా వీడియో మీ ఆవు అమ్మాలంటే కంపల్సరీ మీరు ఫుల్ వీడియో తీసి నాకు పెట్టండి ఫ్రెండ్స్. నేనైతే ఛానల్లో అయితే అప్లోడ్ చేసి మీకు హెల్ప్ చేస్తాను ఫ్రెండ్స్. చూడండి, ఇదంతా ఎద్దుల సంత, రాజాం సంతకి మంచి మంచి నాటు ఆవుల సంత వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, గిర్రిది ఫస్ట్ లాక్టేషన్ మగదోడితో ఉంది. ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. రేట్ అయితే మనం థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు. మొదటి ఈత థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్ గిర్రు. ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ప్రజెంట్. ఈ అవైతే చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు. ఇది రెండవ ఈత ఆవు అని అంటున్నారు. ఉదయం రెండు సాయంత్రం రెండు చొప్పున గత ఈతలో నాలుగు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రేట్ అయితే ఇరవై వేలు చెప్తున్నారు. చూడండి friends, Jersey cross breed, original Jersey కాదు. ఇంకా డెలివరీ అవడానికి అయితే ఫిఫ్టీన్ డేస్ టైం అయితే ఉందని చెప్తున్నారు ఫ్రెండ్స్. మీరైతే కంపల్సరీ అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం నాకు ఎంతో వాల్యుబుల్. యావైతే చూడండి ఫ్రెండ్స్, థర్టీ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై వేలు. ఉదయం మూడు సాయంత్రం మూడు చొప్పున రోజుకి నాలుగు ఆరు లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. మగదోటితో ఉంది ఫ్రెండ్స్. ఇది నాలుగవ ఈత ఆవు, జెర్సీ క్రాస్ బీడు. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ఒంగోలు. ఈయనైతే టూ డేస్ అవుతుంది చెప్తున్నారు. ప్రజెంట్ అయితే రెండు రెండు మూడు రూపాయలు అవుతుంది అని చెప్పడం జరిగింది. ఆడదోటితో ఉంది. రేట్ అయితే మనకు ట్వంటీ థౌజండ్ చెప్తున్నారు, ఇరవై ఐదు వేలు ఫ్రెండ్స్. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, థర్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, ముప్పై ఐదు వేలు.
ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, నాటు ఆవు. రేట్ అయితే మనకి ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఉదయం రెండున్నర సాయంత్రం రెండున్నర చొప్పున రోజుకి ఐదు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. జెర్సీ చూడండి ఫ్రెండ్స్, జెర్సీ ఆవు, జెర్సీ క్రాస్, ఒరిజినల్ జెర్సీ కాదు. ఇది ఉదయం నాలుగు సాయంత్రం నాలుగు చొప్పున రోజుకి ఎనిమిది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, ముప్పై ఐదు వేలు చెప్తున్నారు రేట్ అయితే. ఇది మొదటి ఈత. ప్రజెంట్ అయితే మూడు మూడు చొప్పున రోజుకు ఆరు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు. మొదటి ఈత ఆవు. ఎవరైనా ఆవులు కొనేటప్పుడు ఖచ్చితంగా అన్ని చూసి కొనుక్కోండి ఫ్రెండ్స్. సంతలో కాబట్టి మనం చెప్పలేము ఏది పర్ఫెక్ట్గా. ఏవైతే చూడండి friends, pure Jersey forty thousand చెప్తున్న, నలభై వేలు. ఇది మూడో ఈత. ఇంకా ట్వంటీ డేస్ అయితే టైం ఉందని చెప్పడం జరిగింది డెలివరీ అవ్వడానికి. ఫ్రెండ్స్ ఇది చూడండి, సిక్స్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, అరవై ఐదు వేలు. Jersey HF mixing. గత ఈతలో ఆరు ఆరు చొప్పున రోజుకి పన్నెండు లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, మొదటి ఈత, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. హెచ్ఎఫ్ ఆ పళ్ళు చూస్తున్నారు ఫ్రెండ్స్, రెండు పళ్ళలో ఉంది.
మొదటి ఈత కాబట్టి ఖచ్చితంగా ఈయన పాలు ఇస్తుందనే విషయం అయితే మనం చెప్పలేము. ఏ ఆవుకు కూడా ఫస్ట్ లాక్టేషన్, సెకండ్ లాక్టేషన్ అయితే మనం చెప్పగలం, కానీ మొదటి ఈత ఖచ్చితంగా చెప్పలేము. ఫ్రెండ్స్ మీరు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేస్తే నాకు ఎంత వాల్యుబుల్, మర్చిపోకండి లైక్ చేయట్లేదు. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, ట్వంటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు. ఒంగోలు మొదటి ఈత. ఇంకైతే వన్ మంత్ దగ్గర అయితే డెలివరీ అవ్వడానికి టైం అయితే ఉందని చెప్పడం జరిగింది. ఒంగోలు ఆవు. ఫ్రెండ్స్ ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, మొదటి అయితే జెర్సీ అప్పు ప్రజెంట్ అయితే ఆరు ఆరు చొప్పున రోజుకు పన్నెండు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే మనకి యాభై వేలు చెప్తున్నారు, ఫిఫ్టీ థౌజండ్ చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ చూడండి, మొదటి అయితే ట్వంటీ డేస్ అవుతుంది డెలివరీ అయ్యి. ఇట్లాంటి మంచి ఆవులు అయితే మన సంతకు రావడం జరుగుతుంది. మంచి మిల్కింగ్ ఆవు ఫ్రెండ్స్ ఇది. ఇలాంటి చూసుకోవాలి పాల పర్పస్ అయితే. ఫ్రెండ్స్ గిరి చూడండి ఫ్రెండ్స్, ఫార్టీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారు, నలభై ఐదు వేలు మొదటి ఈత. డెలివరీ అయితే ఫోర్ డేస్ అవుతుందని చెప్పడం జరిగింది. ప్రజెంట్ రెండు రెండు చొప్పున రోజుకి నాలుగు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది.
ఫ్రెండ్స్ మరొకసారి అయితే చెప్తున్నాను, మీరు వీడియో చూసినట్టు కంపల్సరీ లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు లైక్ చేస్తే నాకు ఇంకా ఎంకరేజ్మెంట్గా అయితే ఉంటుంది. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి, నేను క్లారిఫికేషన్ అయితే ఇస్తాను. మీరు ఏమైనా ఆవులు అమ్మాలన్నా కొనాలన్నా ఫ్రెండ్స్ నాకు కంపల్సరీ ఫుల్ వీడియో అయితే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతాను, కంపల్సరీ మీరు పెట్టండి ఫ్రెండ్స్. ఇది చూడండి ఫ్రెండ్స్, తొంభై ఐదు వేలు చెప్తున్నారు. మొదటి ఈత ఇంకా డెలివరీ అవడానికి అయితే టెన్ డేస్ అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. First lactation ninety five thousand చెప్తున్నారు రేట్ అయితే. Jersey H F mixing friends, pure Jersey కాదు, ప్యూర్ హెచ్ఎఫ్ కాదు, మిక్సింగ్. చూడండి ఫ్రెండ్స్, హెచ్ఎఫ్ పాలు పూటకి పది లీటర్ల పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది రెండవ ఈత ఆవు, రేట్ అయితే ఎయిటీ థౌజండ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ యాభై అయితే చూడండి, యాభై వేలు చెప్తున్నారు. అది కూడా పూటకి ఏడు లీటర్లు చొప్పున రోజుకి పద్నాలుగు లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది ఈ వారం సంత. ఇలాంటి మంచి మంచి ఆవులు అయితే మన సంతకైతే వస్తాయి. మీకు ఎవరైనా కావాలి కొనాలి అనుకుంటే కంపల్సరీ డిస్క్రిప్షన్లో అయితే నా నెంబర్ పెడతాను. మీకైతే మీరైతే నాకు కాల్ చేస్తే మీకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాను ఫ్రెండ్స్. మంచి ఆవులు అయితే నేను దగ్గరుండి కొనే ఏర్పాట్లు చేస్తాను. సంతలో కొంటాం కాబట్టి మంచి చెడు చూసుకోవాలి కంపల్సరీ. ఇది ఈ వారం గురువారం సంత friends. Thank you for watching.